Man of masses N T R, Bollywood Greek god Hrithik Roshan ఇద్దరూ కలిసి చేసిన మూవీ వార్ టూ. ఈ సినిమాలో ఇద్దరి కాంబినేషన్లో ఆల్రెడీ సాంగ్ షూట్ని సగం పూర్తి చేశారు. కట్ చేస్తే అప్పుడు ఆగిన ఆ పాటనే తూటాలా మార్చి మరోసారి షూట్ చేస్తోంది ఫిలిం టీం. ఒకరు ఊరమాస్కి కేర్ ఆఫ్ అడ్రస్, మరొకరు క్లాస్ స్మూత్ డాన్సర్. ఇలాంటి కాంబోలో ఓ సాంగ్ వస్తోందంటే బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వాల్సిందే. అందుకే మరో నాటు నాటు తూటాలా పేలబోతుందన్న హైప్ బాలీవుడ్లో పెరిగింది. High voltage song shootings visuals leak కాకుండా ఏకంగా ఫిల్మ్ టీమ్ షూటింగ్ లొకేషన్స్కి పన్నెండు అంతస్తుల వరకు భారీ మ్యాట్లతో అడ్డుతెర వేసింది. ఇండియా మొత్తం ఊగిపోయే పాట కాబట్టే మరో నాటు నాటు సాంగ్ కోసం భారీ ఏర్పాట్లు జరిగాయి.
నాటు నాటు పాట కనీసం నెల రోజులు ప్రాక్టీస్ చేయటం, షూట్ చేయటం లాంటివి ఎన్నో చేస్తే తప్ప అంతగా ఎన్టీఆర్ చరణ్ స్టెప్స్ గ్లోబ్ని కుదిపేయలేదు. హాలీవుడ్ నుంచి యూరప్ వరకు ప్రపంచవ్యాప్తంగా మన నాటు పాటకి థియేటర్స్లో జనం తీన్మార్ వేశారు. అచ్చంగా ఇండియన్ థియేటర్స్లో ఫ్యాన్స్ చిందేస్తే ఎలా ఉంటుందో అలాంటి సీన్లు అమెరికా, యూరప్ థియేటర్స్లో కనిపించింది. తెల్లోళ్ళని నాటు నాటు పాట ఊగిపోయేలా చేసింది. కట్ చేస్తే ఇప్పుడు మరో నాటు పాట తూటాలా పేలబోతుంది. Greek god Hrithik Roshan, man of masses N T R కాంబినేషన్లో తెరకెక్కించిన వార్ టూ మూవీలో స్పెషల్ సాంగ్ షూటింగ్ మొదలైంది. గతంలోనే సగం షూటింగ్ జరుపుకున్న ఈ పాట కేవలం హృతిక్ అరికాలు గాయం వల్ల ఆగింది. ఇప్పుడు పెండింగ్ సాంగ్ షూటింగ్ మొదలైంది. ఆల్రెడీ ఎన్టీఆర్ ముంబైకి వెళ్ళాడు, సెట్లో చిందేస్తున్నాడు. విచిత్రం ఏంటంటే హ్యాష్రాజ్ ఫిలిం స్టూడియోస్లో ఏకంగా పన్నెండు అంతస్తుల వరకు భారీగా గ్రీన్ మ్యాట్ వేయడంతో ఇది ఆ పాట తాలూకా విజువల్స్ బయటికి లీక్ కాకుండా చేసిన జాగ్రత్త చర్య అనే ప్రచారం జరుగుతోంది. ఏకంగా ఐదు వందల మంది డ్యాన్స్ మాస్టర్లతో ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కలిసి చిందేస్తున్నారు. స్పీడ్ డ్యాన్స్, దానికి తోడు మాస్ మతిపోగొట్టే స్టైల్ ఎన్టీఆర్ది. అయితే స్మూత్ డ్యాన్స్తో దూసుకెళ్తాడు హృతిక్ రోషన్. ఇద్దరివి రెండు వేరు వేరు స్టైల్స్. అలాంటి ఇద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తే ఇంకెంత సెన్సేషన్ అవుతుందో అన్న అంచనాలు ఉన్నాయి. ఒకే ఇండస్ట్రీకి చెందిన ఎన్టీఆర్, రామ్ చరణ్ కలిసి డ్యాన్స్ చేస్తేనే అటు మెగా ఫ్యాన్స్, ఇటు నందమూరి ఫ్యాన్సే కాదు, వరల్డ్ వైడ్గా వైబ్రేషన్స్ వచ్చేశాయి. అలాంటిది సౌత్ నుంచి ఎన్టీఆర్, నార్త్ నుంచి హృతిక్ కలిసి చేసిన వార్ టూలో కాంబినేషనల్ సాంగ్ మరింత సెన్సేషన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఏది ఏమైనా జూలై ఐదులోపు ఈ సాంగ్ షూటింగ్ని పూర్తి చేయబోతున్నారు. ఆగస్టు ఒకటిన మాత్రం పాటల తూటాని పేల్చబోతున్నారు.